Hi friends, super star Krishna గారి అభిమానులు ప్రతి ఒక్కరూ ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, ప్లీజ్ వాచ్. మే 1న 1974లో సూపర్ స్టార్ కృష్ణ గారి అల్లూరి సీతారామరాజు రిలీజ్ అయ్యి ఎంతటి విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. అయితే ఆ తర్వాత వచ్చిన సినిమాలో అన్నీ ఫ్లాప్ అయ్యాయి. కారణం ఆ సినిమాలను కూడా అల్లూరి సీతారామరాజుతో పోల్చుకోవడం. అదే కృష్ణ గారు 1966 గూఢచారి 116 నుండి సంవత్సరానికి 10-15 సినిమాలతో నిమిషం ఖాళీ లేకుండా గడిపారు. అయితే 1975లో చివరికి శ్రీ రాజరాజేశ్వరి కాఫీ క్లబ్ ఒక సినిమానే షూటింగ్ జరుగుతోంది. ఇంకా కృష్ణ గారిలో ఆలోచన ఎప్పుడూ డేరింగ్ గా ఉండే కృష్ణ గారు షూటింగ్స్ లేక డీలా పడ్డారంట. అయితే వెంటనే పద్మాలయ బ్యానర్ లో, అంటే తన సొంత బ్యానర్ లో ఓ సినిమా చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇంతలో దర్శకుడు పిసి రెడ్డి కృష్ణ గారికి ఓ స్టోరీ లైన్ చెప్పారంట. ఆ స్టోరీ లైన్ నచ్చి ఆత్రేయ గారిని పిలిచి స్క్రిప్ట్ రెడీ చేయమని చెప్పాడు. దానికి పాడి పంటలని ఫిక్స్ అయ్యారు. అయితే పాడి పంటలు ఒక 10-15 రోజులు షూటింగ్ జరిగిన తర్వాత కృష్ణ గారికి స్క్రిప్ట్ తేడా కొట్టినట్టు అనిపించడంతో వెంటనే షూటింగ్ ఆపి మహారథిని పిలిపించి ఒక స్క్రిప్ట్ను మళ్ళీ డెవలప్మెంట్ చేయమన్నాడు. అయితే అప్పుడు కృష్ణ గారితో పాటు మహారథి, పిసి రెడ్డి కథను పూర్తిగా మార్చేశారు. మహారథి కథని బాగా డెవలప్ చేశాడని కృష్ణ గారు సంతోషపడ్డారు. అయితే ఈ కథను విజయవాడకి దగ్గరలో మణికొండ అనే అవుట్డోర్ లో 1975 అక్టోబర్ 1న షూటింగ్ స్టార్ట్ చేశారు. షూటింగ్ స్టార్ట్ చేసిన రోజునే అక్కడ ఒక రైతు ఇంట్లో కృష్ణ గారు రాత్రి ఉండాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు సరిగ్గా ఆ రాత్రి 9:45కి ఒక ఫోన్ కాల్ వచ్చింది మద్రాసు నుండి, ఆదుర్తి సుబ్బారావు గారు తనువు చాలించారని. ఈ ఆదుర్తి సుబ్బారావు గారికి కృష్ణ గారికి ఎందుకంత ముఖ్యమంటే, కృష్ణ గారికి మొట్టమొదట అవకాశం ఇచ్చింది ఆదుర్తి గారు. ఇక ఖచ్చితంగా మద్రాసు వెళ్లాల్సిందే. ఆ టైంలో ట్రాన్స్పోర్ట్ లేదు, కారులో వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది, అందులో రాత్రి అయిపోయింది. ఇంకా ఆ టైంకు ట్రైన్స్ కూడా లేవు. కృష్ణ గారికి ఒక మెసేజ్ ఇచ్చారు. ఆ టైంలో హిందూ పేపర్ చెన్నై నుండి న్యూస్ పేపర్స్ విజయవాడలో ఎర్లీ మార్నింగ్ పేపర్స్ దింపి మళ్ళీ చెన్నై వెళ్ళిపోతుంది ఒక ఫ్లైట్. ఆ ఫ్లైట్ టైమింగ్స్ తెలుసుకున్న కృష్ణ గారు ఆ టైంలో తను ఇన్ఫ్లుయెన్స్ హోదాను ఉపయోగించి విజయ నిర్మలతో కలిసి ఆ ఫ్లైట్ లో తెల్లవారుజామున వెళ్లి ఆదుర్తి అంత్యక్రియలకు హాజరయ్యారు. తర్వాత మళ్ళీ మణికొండకు వచ్చి షూటింగ్ చేయసాగారు. షూటింగ్ జరుగుతుండగా మధ్యలో ఇంకో బ్యాడ్ న్యూస్ వచ్చింది. అది కృష్ణకు బాగా పెద్ద దిక్కుగా ఉండి ఎంతో అభిమానించే చక్రపాణి గారు చనిపోయారని.
పాడి పంటలు షూటింగ్ స్టార్ట్ చేసిన నెలలోనే కృష్ణకు కావాల్సిన ఇద్దరూ ఇలా చనిపోయారు. కృష్ణ గారు చాలా బాధపడ్డారు. ఇంకా సినిమాలు విడుదల కాకుండానే ఇలా చనిపోవడం మరో పెద్ద విషయం. అందున రాజరాజేశ్వరి కాఫీ క్లబ్ విలాస్ నిర్మాత చక్రపాణి గారు ఆదుర్తితో చేసిన గాజుల కృష్ణ ఇంకా రిలీజ్ కాకపోవడం మరో పెద్ద షాకింగ్. ఇంత బాధలో కూడా 1976 సంక్రాంతికి పాడి పంటలు రిలీజ్ చేయాలని అందరూ షూటింగ్ ని ఆపకుండా నిర్విరామంగా పనిచేసి పోస్ట్ ప్రొడక్షన్ కూడా కంప్లీట్ చేసి పద్మాలయ వారి పాడి పంటలు సంక్రాంతికి విడుదల అని అనౌన్స్ చేసేశారు కృష్ణ గారు. అది తెలిసిన నవయుగ ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూటర్ చంద్రశేఖరరావు కృష్ణ గారి వద్దకు వచ్చి ఈ సినిమాని పోస్ట్ పోన్ చేయండి ఫిబ్రవరి వరకు అని చెప్పాడంట. ఎందుకంటే ఈ చంద్రశేఖరరావు కృష్ణ గారు అంటే చాలా అభిమానం. అందున కృష్ణ గారు అనేక సినిమాలకు డిస్ట్రిబ్యూషన్ చేశాడు. ఎందుకు పోస్ట్ పోన్ చేయాలా అని చెప్పి కృష్ణ గారు ప్రశ్నకి వెంటనే చంద్రశేఖరరావు, మీరు వరుస ఫ్లాపుల్లో ఉన్నారు, సంక్రాంతికి సినిమా అంటున్నారు, అవతల ఎన్టీఆర్ గారి వేములవాడ భీమకవి, శోభన గారి పిచ్చి మహారాజు, నాగేశ్వరరావు గారి మహాకవి క్షేత్రయ్య సినిమాలన్నీ సంక్రాంతికి వస్తున్నాయి, వారందరూ ఇప్పుడు మంచి ఫామ్ లో ఉన్నారు, మీరు ఇప్పుడు ఫ్లాప్లో ఉన్నారు అని నచ్చ చెప్పాడు. అప్పుడు కృష్ణ గారు, నేనెప్పుడు ఫ్లాప్ అవుతుందని భయపడడం కానీ హిట్ అవుతుందని పొంగిపోవడం కానీ నా మనస్తత్వం కాదని తెలిసి చెప్తున్నావా అని నవ్వి తన నిర్ణయాన్ని మార్చుకోనని చెప్పాడు. అప్పుడు నవయుగ డిస్ట్రిబ్యూటర్ చంద్రశేఖరరావు గారు, నువ్వు ఎక్కడ వింటావు, నీ కర్మ అని చెప్పేసి వెళ్ళిపోయాడంట. ఆ తర్వాత 1976 జనవరి 14న పాడి పంటలు విడుదలయ్యింది. అయితే ఆ సంక్రాంతికి శోభన్ పిచ్చి మహారాజు, రామారావు గారి వేములవాడ భీమకవి విడుదలయ్యాయి. నాగేశ్వరరావు గారి మహాకవి క్షేత్రయ్య ఆదుర్తి మరణంతో వాయిదా పడ్డది. పాడి పంటలు విడుదలైన వెంటనే సూపర్ డూపర్ హిట్ అయింది. ఓ ఇంటర్వ్యూలో విశేషాలను కృష్ణ గారు పాల్పంచుకుంటూ, నా నమ్మకం నిజమై ఇంత పెద్ద హిట్ అయిందని చెప్పారు. నా నమ్మకాన్ని నిలబెట్టిన ప్రేక్షక దేవుళ్ళందరికీ కృతజ్ఞతలు అని తెలియజేశారు. ఆ తర్వాత వచ్చిన సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమాలన్నీ కూడా సూపర్ హిట్ అయ్యి మంచి ఫామ్ లేకి వచ్చారు. That is super star Krishna. Thank you.